హలో అండి, welcome to another mini vlog. నేను పల్లవి, మీరు చూస్తున్నారు NETI MAHILA YouTube channel. So ఇది వాషింగ్ మిషన్ క్లీనింగ్ అయితే ఫైనల్ అంకానికి అయితే చేరుకుందండి. సో ఆ లిక్విడ్ అంతా పెట్టేసిన తర్వాత వాళ్ళు ఒక 5 minutes just ఉంచిన తర్వాత మనకి ప్రెషర్ పంప్ ఉంటుంది కదా వాటర్ది, దాంతో అయితే క్లీన్ చేస్తారు. చాలా నీట్గా అయితే క్లియర్ అయిపోయిందండి. మీకు కనిపించేలాగా నేను ముందు వెనక ఫొటోస్ కూడా అప్లోడ్ చేస్తాను, ఈ షార్ట్లో మీకు కనిపిస్తాయి. ఇది మాకు 2000 ఛార్జ్ చేశారండి, బట్ వర్తీ అనిపించింది. మనకి ప్రాసెస్ అంతా అవడానికి 2 గంటల పైన పట్టింది. బట్ వన్స్ ఇన్ ఏ వైల్ చేస్తే మన ప్రొడక్ట్సే లైఫ్ టైం ఉంటాయి కాబట్టి హ్యాపీగా చేయించుకోవచ్చు. కాకపోతే ఏంటంటే కొంచెం పని వచ్చిన వాళ్ళతో చేయించుకుంటే మనకి మళ్ళీ బిగించేటప్పుడు కూడా అంతా కూడా నీట్గా బిగించేసి వెళ్తారు. చూసారా ఎంత తలతలాడిపోతుందో. నేను ఇక్కడ అంతకు ముందున్న వీడియో కూడా ఇక్కడ పెట్టాను, మీరు డిఫరెన్స్ చూడొచ్చు. సో మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఏమైనా డీటెయిల్స్ కావాలి అంటే కూడా నన్ను అడగండి, కామెంట్ సెక్షన్లో డీటెయిల్స్ ఇస్తాను. ఇది ఎటువంటి స్పాన్సర్షిప్ కానీ కొలాబరేషన్ కానీ కాదు. వీడియో నచ్చితే లైక్, షేర్,